మనం ఈరోజు తొలి ఏకాదశి స్పెషల్గా బూరెల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి మరియు బెల్లం. బెల్లంను నేను ఒక కప్పు తీసుకొని దాన్ని ఇలా కరగబెట్టుకున్నాను. దీన్ని వేడి చేసుకోవాలి. పిండిలో కలపడానికి మనం దాన్ని హీట్ చేసుకోవాలి. ఈరోజు ఏమైందనంటే పాలు వలిగినాయి. మా పాప వచ్చేసి నాకు స్వీట్ కావాలి స్వీట్ కావాలి అని అంటుంది. దాంతో స్వీట్ చేస్తున్నాం పాలతో. ఓకే, ఫస్ట్ పిండిని జల్లెడ పట్టుకుందాం. బియ్యం పిండిని జల్లెడ పట్టేసుకొని ఏమన్నా ఇప్పుడు గోధుమ పిండిని కూడా జల్లెడ పట్టేసుకుందాం. పెట్టాలి ఇది అరగదు ఇప్పట్లో. మనం ఈ బెల్లాన్ని మిక్సీ చేసుకోవాలి, మంచిగా కరగబెట్టుకోవాలి. పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. బెల్లం మొత్తం కరిగి కరగాలి, గడ్డలు లేకుండా కరగబెట్టుకోవాలి. ఈ రెండు పిండిలను మంచిగా మిక్సీ చేసుకొని మన బెల్లం వాటర్ ఉంటాయి కదా, దాన్ని దాంట్లో కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు దీని మిక్సీని దీంట్లో వేసుకుందాం. అయితే మనం ఇక్కడ బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉంటుంది కాబట్టి జల్లెడతో పోసుకోవాలి. కాలుతుంది, వేడి వేడిగా ఉంది. మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఆ బెల్లం రసం అనేది దీంట్లో పిండిలో మంచిగా కలిసిపోయేదాకా మనం కలుపుకోవాలి.
ఒకవేళ మనకి ఇది లూజ్ అయింది అనుకోండి, కొంచెం పిండి పోసుకోవాలి. ఒకవేళ టైట్ అయితే కొంచెం వాటర్ పోసుకుంటూ మంచిగా ముద్దలు చేసే విధంగా ఉండేటట్టుగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు అది మనం చేసుకునే లోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కాలవడం కోసమని ఆయిల్ పోసి వేడి చేసుకుందాం. ఇది హీట్ అయ్యేలోపు మనం అవి తయారు చేసుకోవాలి. ఒక ఆయిల్ కవర్ కానీ లేకపోతే ఆశీర్వాద్ గోధుమ పిండి కవర్ కానీ తీసుకొని తయారు చేసుకోవాలి. తీసుకున్న ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. లేకపోతే మనం ఆశీర్వాద్ కానీ ఏదైనా మందం కవర్ని తీసుకుంటే మనకి ఈజీగా చేయడానికి ఈజీగా వస్తుంది. కొంచెం పిండిని ఇట్లా తీసుకొని ముద్ద చేసి ఇట్లా కవర్ మీద వేసి స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసుకొని దీన్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి.
అన్నిటికన్నా గూగుల్లో సెర్చ్ చేసి పెట్టరా.
ఛీ, పనుల మీద పాస్తుంది కడుక్కోపు.
ఇది కూడా మనం
తక్కువ వచ్చింది అయితే వేడిగా లేవు, చల్లగా ఉన్నట్టుంది కదా.